ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
యాక్చువల్లీ ఒకటి కార్తిక్ గారు, నేను ఇంకా ఎఫ్ఐఆర్ కాపీ కూడా చూడలేదు. నాకు అది నోటీసులు ఏమన్నా వస్తేమో చూడాలి. అదే నాకు చాలా ఆశ్చర్యం ఏంటంటే గత ప్రభుత్వంలో జగన్ గారి గవర్నమెంట్ లో అక్కడ అప్పుడు ప్రభుత్వానికి ఎదురు తిరిగి కోడికత్తి కేసు కానీ, వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు కానీ, మట్టి మట్టి మైనింగ్ కేసులు కానీ ప్రభుత్వాన్ని నిలదీసి మాట్లాడినటువంటి వ్యక్తి నేను. ఆ మా గురించి అంటారా, మన డిఫార్మేషన్ వేయాలని ఏ ఒక్క నాయకుడు వేయలే. అంటే మనమేమి వ్యక్తిగతంగా అంటే బూతులు తిట్టము, తప్పు తప్పుగా మాట్లాడడం, కేసు గురించే ప్రస్తావిస్తాం. సో అందుకని నాకు అంటే ఇన్ని సంవత్సరాలలో గత ఐదేళ్లలో ఎంతమంది రాష్ట్ర రాజకీయ నాయకులు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేల మీద అందరి మీద చాలా కేసులు ఉన్నాయండి. నా మీద ఇంతవరకు ఒక్క కేసు వేసిన వాళ్ళు కూడా లేరు. So first time Anasuya Bharadwaj గారు వేసినారు కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను సార్, అడ్వకేట్ల మీద కేసులు వేయకూడదనేది చట్టం కూడా వచ్చిందట, దాని గురించి కూడా నేను పూర్తిగా తెలుసుకోలేదు, అంత అవసరం ఏముంది అని అనుకున్నాను. బట్ ఇప్పుడు ఒకసారి కనుక్కుంటాను, నో ఇష్యూ. బట్ ఇప్పుడైతే చాలా మంది ఇద్దరు ముగ్గురు నాయకులు కూడా నాకు ఫోన్ చేసి మీరు కూడా అనసూయ గారి మీద వెయ్యండి అంటే, అరే ఎందుకు వేస్తాను, నేను వేయను. ఆ మీరు కూడా వేయండి అండి. నేను వెయ్యను సార్, నేను ఎందుకు వేయాలండి? ఆ నా విలువైన సమయాన్ని వారి గురించి ఆలోచించి ఎందుకు కేటాయించుకోవాలి, నా టైం వేస్ట్ ఎందుకు? సరే మీరు ఎందుకు మరి ఆమె గురించి మాట్లాడినారు అనొచ్చు. ఎందుకంటే అప్పుడున్న పరిస్థితి ఎలా ఉంది అంటే, అది తప్పేంటి, ఎవరు వాళ్ళకి నచ్చిన బట్టలు వేసుకోవచ్చు, చీర అనేది ఒక సాంప్రదాయం కావచ్చు. కానీ ఏ రోజన్నా మీరు చూడండి, నేను టీవీ డిబేట్లో ఎప్పుడైనా ఒక్క రోజన్నా ఒక్క మచ్చుకైనా శారీ కట్టుకొని కూర్చున్నాను? ఎప్పుడో యూనిఫామ్, ఎప్పుడో బ్లాక్ అండ్ వైట్. అంటే పద్ధతి అంటే చీర కట్టుకుంటే పద్ధతి, పద్ధతి అంటే మనం వేసుకునే వస్త్రధారణ, మన మాట తీరు, మన నడవడిక, మన నడవడిక. సో దీని మీద ఆధారపడి ఉంటది. మనము మనము బిక్నీ వేసుకోవచ్చు, చుడిదార్ వేసుకోవచ్చు, స్కర్ట్లు వేసుకోవచ్చు, షార్ట్లు వేసుకోవచ్చు. కానీ మన ఇంట్లో వేసుకోవచ్చు, బయట కూడా వేసుకోవచ్చు. కానీ ఆ ఫోటోలు పబ్లిక్ డొమైన్ లో పెట్టాక అది పబ్లిక్ ప్రాపర్టీ. నేను ఎలా పబ్లిక్ ప్రాపర్టీని అవుతాను అని అనడానికి లేదు. మనం పబ్లిక్ డొమైన్ లో పెట్టేసినాం ఒక ఫే అందుకే మీరు గమనిస్తే ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. అంటే మనకి సంబంధించిన వాళ్ళకి కనపడేలాగా, బయట వాళ్ళకి కనపడకుండా. నేను ఎప్పుడన్నా ఎవరైనా ఫొటోస్ సోషల్ మీడియా వీడియోస్ పెడితే ఏంటి పరిమళ వీడియోస్, ఏంటి ఆ ఫొటోస్ అన్నా అనుకో, ఆ లేదమ్మా ఇది ఎవరికి కనపడదు, మన పది మందికే కనపడుతుంది, చూడు మంచిగా వీడియో చేసినాను చూడు, వంట గురించి చేసినాను చూడు అని ఇలా చెప్తుంటారు పిల్లలు. సో అట్లా చాలా మంది మా ఊరు పిల్లలందరూ కూడా అమ్మ అమ్మ అని అంటారు సార్. సో ఆ పిల్లలకు కూడా చెప్తాను, అది కాదమ్మా, అది అలా ఉండదమ్మా, అది ఎవరికి కనపడదమ్మా అంటారు. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, అదేంటి మన వరకే కనపడుతుందా అని. అవును మన వరకే కనపడుతుంది, అందరికీ డిస్ప్లే అవ్వదు అని. సో అప్పుడు మన వరకు అంటే ఒక పది మంది పదిహేను మంది, ఒక ఫ్యామిలీ మెంబర్స్, ఒక ఇన్స్టాగ్రామ్ లో ఒక సర్కిల్, ఒక గ్రూప్. కానీ ఈవిడ పెట్టింది పబ్లిక్ డొమైన్ లో కదా.
అది కూడా పిల్లలతోనే, పిల్లలతో వాళ్ళ భర్తతోనే కలిసి స్నానం చేస్తుంది. ఇంకొకళ్ళతో ఉంటే మనకి ఫొటోస్ పెడతారా అండి? పెట్టరు కదా. అవన్నీ కొంచెం గోప్యంగా అజ్ఞాతంగా ఉండాల్సిందే కదా. వాళ్ళకి తెలుసు, అన్నీ తెలుసు అని వాళ్ళకి. ఏవి ఎక్కడ ఎక్స్పోజ్ చేయాలి, ఏవి ఎక్కడ ప్రొడ్యూస్ చేయాలి, ఏవి ఎక్కడ చేయకూడదు అన్ని వాళ్ళకి తెలుసు. వాళ్ళని తెలియనంత చిన్న పిల్లలు కాదు, బుల్లి బొప్పులు కాదు. ఎన్నో నలిగి ఎన్నో పడితేనే ఈ స్థాయిలో ఉంటారు. ఎక్కడి నుంచి వచ్చి ఈ రోజు ఆడి కార్లు ఒక నాలుగైదు కొనుక్కున్నా, బంగ్లాలు కొనుక్కున్నా, విల్లాలు కొనుక్కున్నా, ఒకప్పుడు జబర్దస్త్లో మనం పెంచి పోషించినటువంటి ఒక సాధారణమైనటువంటి ఆడబిడ్డ ఈ రోజు డెబ్బై ఐదు మంది మీద కేసులు వేసేటప్పుడు ఇప్పుడైనా పబ్లిక్ డొమైన్ లో ఆవిడ మీద ఆవిడ పెట్టిన ఫోటోలు వెనక్కి తీసేస్తే బాగుండు. నేను తీయను, నేను ఎందుకు తీయాలి, నేను తీయను, మీరు మాట్లాడకూడదు. నేను బట్టలు విప్పేసుకున్నా మీకు అసలు ఏ ఫీలింగ్స్ రాకూడదు, నా భర్తకే రావాలి. నేను ఒక వీడియోలో చెప్తే ఆశ్చర్యం వేసింది. నేను ఎట్లా ఉన్నా అంటే నేను నగ్నంగా ఉన్నా కానీ మీకేం అనిపించకూడదు. అదేంటది, అదేదో ఉంటదండి ప్రతిజ్ఞ. ప్రధాన ఆ భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, భారతీయులందరూ. నేనంటే భారతీయులందరూ సహోదరులు అయితే మరి చేసుకున్నాడు ఏమవుతాడు? ఆ ఒకటి తప్ప మిగతా వాళ్ళందరూ సహోదరులను ఎందుకు రాయలేదు? అందరినీ అంటే భర్తని కూడా తండ్రి భావన, సోదర భావనలో చూడాలి. చూసేటప్పుడు అంటే భార్యేషు దాసి, కో భోగేషు మాత, కరణేషు మంత్రి చాలా ఉంటుంటాయి కదా, అవన్నీ కూడా పాటించాలా. ఈవిడ చెప్తుంది ఆవిడ భర్తకి తప్ప ఇంకెవ్వరికి ఫీలింగ్స్ రాకూడదట. ఇదేంటో మరి, ఆవిడ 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 ఇష్టం వచ్చినట్టు చేసి అవతల వాళ్ళ ఫీలింగ్స్ కూడా ఆవిడ కంట్రోల్ చేసి, అంటే వాళ్ళ ఇంద్రియ నిగ్రహాలను కూడా కంట్రోల్ చేసేసింది. మరి ఎందుకని మగపిల్లలు రాత్రులు చూసుకొని ఫోన్లో వీడియోలు చూసుకుంటారు, ఫోటోలు పెట్టుకుంటారు? వాళ్ళు మమ్మల్ని మీరు చూడకూడదు, చూసినా మీకు అలా అనిపించకూడదు అంటే అలా అనిపించడం కోసమే దరిద్రులు వీడియోలు ఫోటోలు చూసుకుంటారు. అలా వీడియోలు ఫోటోలు చూసుకునే రోడ్ల మీద చాలా కార్యక్రమాలు జరిగిపోయింది, తప్పు పరికలు కార్యక్రమాలు, what ever it may. వాళ్ళకేం వాళ్ళు చక్కగా ఎక్స్పోజ్ చేసుకుంటారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు, గన్మెన్తో వెళ్తుంటారు. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? సో దానివల్లే జరిగిపోయినాయి అంటే దానివల్ల జరగల, జరగడానికి కూడా అది ఒక కారణమైంది. ఈ రోజు మీరు మా మీద కేసులు వేయొచ్చు, నేను మీ మీద వెయ్యను. నేను వెళ్ళి మీరు ఎక్కడైతే నోటీసులు ఇచ్చినారో, ఏ కోర్టు బోన్లు ఎక్కిస్తారో ఆ కోర్టుకు వచ్చి సమాధానం చెప్తా. అమ్మ నేను అనసూయ గారిని వ్యక్తిగత విమర్శలు చేయలా, ఆమెని బూతులు తిట్టలా. కాకపోతే ఏదైతే పబ్లిక్ డొమైన్ లో పెట్టిన ఫోటో ఫేస్బుక్ లో, ఫోనుల్లో, టీవీల్లో చిన్నగా కనపడుతుంది కాబట్టి ఆవిడకి బాధ తెలియలేదు. అదే సెంటర్ లో ఒక పెద్ద ఫ్లెక్సీ కట్టినారనుకోండి, అందరూ ఆమెను చూసే విధానం చూస్తే అబ్బా ఛీ ఏంటి ఇతను అలా అనుకుంటున్నాడు నా గురించి, అలా అనుకోకూడదు కదా, అలా అనుకోకూడదు నువ్వెలా చెప్తావు? నువ్వు ఒక టీవీ ఇంటర్వ్యూలో ఎదురు బదులు కూర్చొని నా భర్తకి తప్ప ఎవ్వరికి ఫీలింగ్స్ రాకూడదు అంటే నువ్వే ఊరు అవతలోడు ఫీలింగ్స్ ని కంట్రోల్ చేయనికి. అందుకే కదా సెన్సార్ బోర్డు పెట్టి సెన్సార్ బోర్డు పెట్టి సీన్లు చాలా కట్ చేసేది దేనికి? చాలా సీన్లు కట్ చేసేస్తారు, మీకు తెలియదు అసలు. హీరో బాబా అంటే ఒక ప్రొడ్యూసర్ డైరెక్టర్ సినిమా బాగా ఆడడం కోసం చాలా సీన్లు పెట్టేస్తారు. ఇది తప్పు సార్, ఇలా చేయకూడదు, ఇది ఇది ఫ్యామిలీ ఇష్యూస్ వస్తాయి, ఇది ఇలా వద్దు.
ఇది హై ఎక్స్పోజింగ్, ఇది యువతని రాంగ్ డైరెక్షన్ తీసుకెళ్తుంది, ఇట్లా చాలా చాలా సీన్స్ కట్ చేస్తుంటారు సార్. సో నేను ఒకటే చెప్తున్నాను, మీరు పోరాడడం హ్యాపీ, మీలో మార్పు వస్తుందేమోనని ఎంతమంది చెప్పినారు. ఒకవేళ చాలా మంది మీ గురించి ఒక పెద్ద టీవీ షోలు పెట్టి టైం అంతా వేస్ట్ చేసిన, నేను ఆ రోజే మాట్లాడా, మళ్ళీ ఇంకెక్కడ మాట్లాడలే, ఇంకెక్కడ మాట్లాడలే, ఏ టీవీ ఛానల్లో కూడా మాట్లాడలేదే. మీరు మామూలు వెళ్ళి చూసుకోండి. నాకెందుకు టైం వేస్ట్, నాకెందుకు టైం వేస్ట్? నా విలువైన సమయాన్ని అంట్లు కడుక్కుంటా, అంట్లు కడుక్కుంటా, నా విలువైన సమయాన్ని వాకిలు ఉడుచుకుంటా, నా విలువైన సమయాన్ని నన్ను కుక్కను కడుక్కుంటా, మీ గురించి మాట్లాడను. నాకు టైం వేస్ట్ అది. నా ఇంట్లో పని మనిషి ఉండదు, నా పనులన్నీ నేనే చేసుకుంటా, నా డిబేట్లు నేనే చూసుకుంటా, మళ్ళీ నా కేసులు నేనే రాసుకుంటా, నేను అన్ని పార్టీ మీటింగ్ నేనే వెళ్తుంటా, నా పని ఇంకొకరికి చెప్పను, నేను ఎవరితో చెప్పించుకోను, ఎవరితో చెప్పించుకోను. అది పని కానీ వస్త్రధారణ కానీ మాట తీరు కానీ ఎవరితో చెప్పించుకోను. ఎక్కడన్నా ఒక తప్పు మాట్లాడాను అనుకో, ఓపెన్ గా క్షమాపణ చెప్పేస్తా, ఓపెన్ గా క్షమాపణ చెప్పేస్తే ఏమవుతుంది? పొరపాటు దొరికితే దయచేసి క్షమించండి, దయచేసి క్షమించండి. సో దీంట్లో తప్పేముంది? ఒకవేళ మీరు పబ్లిక్ డొమైన్ లో పెట్టుంటే వెంటనే తీసేద్దును. ఆ అమ్మాయి ఎవరో ఒక సింగర్ అండి, ఆ పాప కూడా మాట్లాడింది. కానీ ఏదైతే సింగర్ మాట్లాడారో ఆ పాప గురించి మనకు తెలిసిన విషయం ఏంటంటే, అమ్మాయి చాలా కష్టపడి ఒక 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 రూట్ మ్యాప్ వేసుకున్నారు, చాలా చక్కగా బిడ్డల్ని చూసుకుంటారు. ఒక మంచి అంటే ఆ అమ్మాయి పాటలు పాడేటప్పుడు మంచి మంచిగా స్లీవ్లెస్ డ్రెస్సులు చక్కగా బాగా వేసుకుంటుంది, తప్పులేదే, మనం ఏ బట్టలైనా వేసుకోవచ్చు. అతి ఎక్స్పోజింగ్ తగ్గించండి, చక్కగా వేసుకోండి. అరే స్లీవ్లెస్ వేసుకోండి, షర్ట్స్ వేసుకోండి, స్కర్ట్ వేసుకోండి, బాగుంది. అంతేకాని ఇలా తిరగడం, ఇలా తిరగడం, ఇలా భంగిమలు ఇవ్వడం, లేకపోతే ఆ జనాల్ని ఉర్రూతలు పుట్టించేలాగా ఎక్స్ప్రెషన్లు ఇవ్వడం, నవ్వులు, ఈకైకులు, ఇవంతా హీరోయిన్లు కూడా చేస్తుంటారు, హీరోయిన్లు కూడా చేస్తుంటారు. అదేంటది క్లబ్ డాన్సర్లు, వ్యాంప్ గర్ల్ వాళ్ళు కూడా చేస్తుంటారు. కానీ వాళ్ళెవరు బయటకు వచ్చి ఆ తప్పు మా ఇష్టం వచ్చినట్టు మేమే ఉంటాం అని ఎందుకు అనలేదంటే వాళ్ళకి కూడా తెలుసు, వాళ్ళకి కూడా సిగ్గే పాపం. కానీ తప్పదు, మరి తినాలి కదా, బతకాలి కదా, అదే వాళ్ళ వృత్తి కదా. చిలకలూరుపేటలో డాన్సులు వేసే ఆడోళ్ళు ఉంటారు చూడండి, అలా డాన్సులు వేసే ఆడోళ్ళు వాళ్ళు చిన్న చిన్న స్కర్ట్లు వేసుకుంటారండి, పెద్ద పెద్ద లంగాలు వేసుకొని చుట్టూ అలా తిప్పి ఇలా తిప్పి అంత ఎక్స్పోజ్ చేయడానికి ప్రయత్నిస్తారు, అందరిని ఉర్రూతలు తీస్తారు. అంతా అయిపోయాకండి మేము కోటప్పకొండ అండి, మాకు అక్కడ దగ్గర నర్సరావుపేటలో ఉంటాం మేము. కోటప్పకొండ తిరునాళ్ళకి ఇలా డాన్సులు వేయడానికి చూస్తే డాన్స్ అంతా అయిపోయాకండి, అయిపోయాక అరౌండ్ ఆ రాత్రి అంతా జాగారం కదా, రెండు మూడింటికి అట్లా క్లోజ్ చేసేస్తారు, ఏదో ఒక టైం క్లోజ్ క్లోజ్ చేసిన తర్వాత ఆ డాన్సర్లు అండి జీవుల్లోకి వెళ్ళి వెహికల్ వాళ్ళకి ఒక వ్యాన్ ఉంటది, పాతకాలంలో కదా ఒక వ్యాన్ ఉంటది, ఆ వ్యాన్ లోకి వెళ్ళి డోర్స్ క్లోజ్ చేసి డ్రెస్సులు మార్చుకుని పంజాబీ డ్రెస్సులు వేసుకుని చీరలు కట్టుకుని ఆ బట్టలన్నీ ఇప్పేసి చక్కగా బట్టలు వేసుకుని కూర్చుంటారండి.
అంటే వాళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలుసు వాళ్ళు చేస్తుంది తప్పని తెలుసు, వాళ్ళు బతకడానికి అదేనని తెలుసు. కానీ బయట అలా ఉండరు, వాళ్ళు బయటకు అలా పోరు. ఆ వీడియోస్ పెట్టుకొని అక్కడక్కడ చూస్తున్నప్పుడు ఒక బిడ్డ ఒక బిడ్డ ఎంబీబీఎస్ గుంటూరు మెడికల్ కాలేజ్లో ఎంబీబీఎస్ ఫ్రీ సీట్ కొట్టింది. వాళ్ళమ్మ చిలకలూరిపేటలో డాన్సర్, చిలకలూరిపేటలో డాన్సర్. వాళ్ళమ్మ చదివించుకుని ఒక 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 టర్మ్ ఫీజు కట్టలేకపోతే ఆ పాప సూసైడ్ చేసుకునే పరిస్థితి దాకా వెళ్ళిపోయి, తర్వాత ఆ పాప వీడియోస్ వాళ్ళ వాళ్ళ అమ్మగారి వీడియోస్ ఆ పాపని చూసి చుట్టుపక్కల జనం మాట్లాడుతుంటే వాళ్ళమ్మ నాతో చెప్పిన మాట, ఈ టర్మ్ ఫీజు కట్టలేకపోయారంటే ఎంతమ్మా అన్నారు. ఆ పదిహేను వేలు పైచిలకు ఒక ఎగ్జామ్ ఫీజు ఏదో కట్టాలంటండి అని. నాకు తెలియలా అది. సరే మీరు మీరేం చేస్తుంటారంటే నేను ఈ వృత్తి చేస్తుంటానండి, నా పిల్ల వీడియోస్ ఏవో వచ్చినాయట, ఆ పిల్ల అలాగా సూసైడ్ చేసుకునే పరిస్థితి దాకా వెళ్ళిపోయిందండి, బాధపడిందంటే వాళ్ళ అమ్మాయికి పిలిచి చెప్పా, మా మీ అమ్మగారు చేసేది ఆవిడ సంతోషానికో లేకపోతే ఇంకొక దానికో లేకపోతే కోట్లు కోట్లకో లేకపోతే ఆడి కార్లకో బంగ్లాల కోసమో సినిమా ఛాన్సుల కోసమో జనాలు ఉర్రూతులు దిచ్చడం కోసం మంచి మంచి అవకాశాల కోసం కాదు తల్లి, కేవలం నీకు ఫీజు కట్టడానికి. చూసేవాళ్ళు మురిగే కుక్కలు వంద మురుగుతో నీ తల్లి ఏంటని నీకు తెలుసు, ఆ కాసేపే డాన్స్ వేస్తుంది. ఒకవేళ ఏ పనిలో పరిస్థితుల్లో తప్పు చేసినా సరే అది వాళ్ళ వ్యక్తిగత కోసం కాదు, వాళ్ళ బిడ్డల కోసం. మీరు కూడా మీ బిడ్డల కోసం కష్టపడండి, కానీ మించి కాదు, మించి కాదు. కంటిన్యూస్ గా మీరు ఎక్స్పోజింగ్ చేసుకుంటూ సినిమా ఛాన్సుల కోసం. ఆఖరికి ఒక తెలుగు అమ్మాయి, ఆ వకీల్ సాబ్ లో ఉండే పిల్ల, ఆ పిల్ల కూడా పాపం ప్రొఫెషన్కి వచ్చాక రాజకీయ అంటే వాళ్ళు సినిమా ఛాన్సుల కోసం పాపం వాళ్ళు కూడా ఎక్స్పోజింగ్ బిగిన్ చేసినారండి. అంటే నా నాకు అర్థం కాని ఇదేంటంటే, ఒక మీకు మీకు తెలుసు అదేంటిది, చాలా మంది ధర్మాన్ని పట్టుకొని వేలాడతారు, ధర్మాన్ని పట్టుకొని వేలాడతారు. ఆ ధర్మాన్ని అంటే మనం ధర్మాన్ని కాపాడితే ధర్మం ఏదో ఒక రూపంలో మనల్ని కాపాడుతుంది అన్న ఉద్దేశంతో. ఈ రోజు ఇది తప్పమ్మా, మీకు బాధ అనిపించట్లేదు, మీకు సిగ్గు అనిపించట్లేదు, చిన్న చిన్న ఫోనులో చూస్తుంటే సెంటర్లో ఫ్లెక్సీ కట్టుకుంటే చుట్టుపక్కల చూసేవాళ్ళు నీ గురించి అనుకుంటే, నీ గురించి అనుకుంటే నీ పిల్లలు పోయి నీ పిల్లల్ని నీ పిల్లల పక్కన ఫ్రెండ్స్ ఏ అనసూయ అంటే వాళ్ళ కొడుకురా, ఆంటీ కత్తిరా కసక్కురా అని అంటే నీ కొడుకు మనసు ఎంత బాధపడుతుందో తెలుసా? ఆ మెడికల్ కాలేజ్ పిల్ల సూసైడ్ చేసుకునే టెండెన్సీకి ఎందుకు వెళ్ళిపోయింది? మా అమ్మని అంటున్నారు. దాన్ని కాదు అని, నా పాపని కాదని, బంగారు తల్లి అది ఫ్రీ సీట్ కొట్టేసింది, అది అది పీజీ సీట్ కూడా ఫ్రీ సీట్ కొట్టేసింది. దానివల్ల పాపం చిటి తల్లి, ఆ తల్లిని అనేటప్పటికీ ఈ బిడ్డ సిగ్గుతో సిగ్గుతో ఊరేసుకోపోయిందట. ఆ టీచర్ పిలిచి, లేదు లేదమ్మా మీరు ఒకసారి మేడంతో మాట్లాడినా నన్ను పిలిపించిన, నేను అడిగినాను, మాట్లాడినాను, వాళ్ళ అమ్మని కూర్చోబెట్టినాను, తప్పమ్మా ఈ టర్మ్ ఫీజు నేను కడతాను, అమ్మగారి దగ్గర ఉన్నప్పుడు ఇద్దరు కానీ నాకేం ఇబ్బంది లేదు, అవసరమైతే ఒక ఉంగరం బ్యాంకులో పెడదాం, చదువు అందరికీ రాదు తల్లి, నీలాంటి దానికోసం ఎంతైనా ఖర్చు పెట్టచ్చు, కష్టపడచ్చు, ఇబ్బంది లేదు అంటే నా కాళ్ళకి దండం పెట్టారు వాళ్ళ తల్లి కూతుళ్ళు ఇద్దరు. అంటే నాకు అనిపించింది వాళ్ళ తల్లి చేసే తప్పే, కానీ ఎక్కువ చేయదట, పిల్లల ఫీజుల వరకే చేసుకుంటుందంట. వాడు రమ్మన్నాడు హైదరాబాద్, వీడు రమ్మన్నాడు, పోతట పాపం. అమ్మో పిల్లలు కదండి, మా బతుకు తెరుగు ఇదే అయిపోయిందండి, మొగుడు వదిలేసి వెళ్ళిపోయాడండి, మాకు ఇది తప్ప వేరే గత్యంతరం లేదండి, బతకలేక చస్తున్నామండి, ఎంత నష్టపోతున్నామో, ఎంత కష్టపడుతున్నామో.
ఎంత ఎంత అనారోగ్య ఇబ్బందులు పడుతున్నామో అంటూ వాళ్ళు మాట్లాడిన మాటలకి కన్నీటి పర్యంతమై ఎలాంటి కేసులు నేను చేసినానంటే, ఒక బ్రోకల్ హౌస్ లో దొరికిన ఆడపిల్ల మీద కేసులు కట్టి దాని దగ్గరుండే బంగారు ఆ గొలుసులు కొట్టేసినటువంటి పోలీసుల్ని కాళ్ళ పట్టుకొని ఒక బ్రోకల్ దాని గురించి కేసు చేస్తారా రజనీ గారు అంటే? ఊడ్రా నీకు చెప్పింది, ఎవరు నీకు చెప్పింది, దేనికోసం కష్టపడుతున్నారు? ఏ దాంతో పడుకున్న వాళ్ళు మీరు బ్రోకల్ కదా. పడుకున్నది పట్టుకున్నది తప్పు చేస్తే దాంతో పడుకున్నవాడు వాడు కూడా అదే కదా. ఇప్పుడు పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్లు, అధికారులు, డబ్బున్న దళారులు అయితే వీళ్ళు వేసి అని అనుకోండి, వాళ్ళు విటులు ఏదో అంటారు కదా వాళ్ళ భాషలో వాళ్ళని, వాళ్ళు కూడా అదే కదా. సో ఇటువంటి పరిస్థితుల్లో అనసూయ గారు మా మీద కేసు కట్టి మమ్మల్ని బోనెక్కిస్తే గౌరవ జడ్జి గారి ముందు నేను చక్కగా విపులంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆడబిడ్డలు స్వేచ్ఛగా ఉండండి, చక్కగా అర్ధరాత్రులు కూడా వెళ్ళి మీ మీ వృత్తులు చేసుకోండి, నైట్ షిఫ్ట్ లో హాస్పిటల్స్ లో ఉద్యోగాలు చేసుకోండి, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసుకోండి, మీరు స్వేచ్ఛగలండి. మీ కంఫర్ట్, నా కంఫర్ట్ డ్రెస్, చక్కగా కాలర్ నెక్ డ్రెస్ ఉంటది, ఫుల్ హ్యాండ్స్ డ్రెస్ ఉంటది, చక్కగా కంఫర్ట్ గా ఉంటది. నాకు నాకు చున్నీ డ్రెస్ మీద ఈ కోట్ లేదనుకోండి, చున్నీ అటు సర్దుకొని ఇటు సర్దుకొని నేను మాట్లాడే దాని మీద కాన్సన్ట్రేట్ పెట్టలేను. ఏదో క్లోజ్ అనుకోండి, నాకు ఫ్రీగా ఉంటది. మీరు కోట్ల రూపాయలు ఇచ్చి రజనీ గారు మీకు కోటి రూపాయలు ఇస్తాం, మీరు స్లీవ్లెస్ డ్రెస్ వేసుకోండి అన్నా నేను వేసుకోను, నాకు నచ్చదు. నాకు నచ్చినట్టు నేను ఉంటా. అనసూయ గారికి అలా నచ్చదు, ఆమె నచ్చినట్టు ఆమె ఉండనివ్వండి, మీరు నచ్చినట్టు మీరు ఎట్లనే ఉండండి. కానీ బికినీ ఫోటోలు మీరు ఫేస్బుక్ లోనూ సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి ఎవ్వరికీ ఫీలింగ్స్ రాకూడదు, నా భర్తకే రావాలి అంటే నీ భర్తకి చూపిస్తే భర్తకే వస్తాయి, నువ్వు అందరికీ చూపిస్తే అందరికీ రావా? వస్తాయి. ఏదో నీ తండ్రికో నీ తమ్ముడుకో నా చెల్లెలే నా కూతురని రాకపోవచ్చు, కానీ అందరికీ వస్తుందమ్మా. అదేదో ప్రతిజ్ఞలాగా అందరూ సోదరులు సోదరులేమణులు అన్నంటే ఏమి ఉండదు ఆడ కదా. సో మనము ఒకటి కార్తీక్ గారు, మీ మనం టీవీ ఛానల్ కూడా నోటీస్ వచ్చిందంటే, నిన్న మొన్న కూడా ఎవరో అడిగినారు, ఆ డెబ్బై రెండు మీద కేసులు పెట్టిందట, దాంట్లో మీ పేరు కూడా ఉందా అండి అన్నాడు. ఉంటే గింటే ఫస్ట్ టాప్ లిస్ట్ లోనే ఉంటుంది సార్, ఫస్ట్ కాంట్రో క్వశ్చన్ చేసింది నేనే. నేను కూడా ఏమన్నా అమ్మ మీకు సిగ్గు అనిపించింది సెంటర్ లో ఫ్లెక్సీ కడితే అంటే మీరు చేసిన తప్పని మీకు తెలుస్తుంది. అప్పుడు పది మంది అంటే మీకు చెప్పింది మేము చెప్తే మీకు తప్పు అనిపించట్లేదు కదా. సెంటర్ లో ఫ్లెక్సీకి వెళ్ళినప్పుడు అందరు ఏమేమి అనుకుంటున్నారో ఒకసారి మీకు తెలిస్తే మీకే సిగ్గు అనిపిస్తుంది. అలాంటి బట్టలు వేసుకోరు అని చెప్పను, అలాంటి బట్టలు వేసుకోండి, మన ఇష్టం అది. స్విమ్మింగ్ పూల్కి వెళ్ళాక పంజాబ్ డ్రెస్ వేసుకుని దిగుతామంటే దిగంగా, స్విమ్మింగ్ పూల్కి వెళ్ళాక పంజాబ్ డ్రెస్ వేసుకుంటాం దిగం కదా. మరి అక్కడ వేసుకునే డ్రెస్ అలాగే ఉంటుంది, కానీ ఆ డ్రెస్ తో బయటికి రారు చూసారా, ఆ డ్రెస్ తో ఫోటోలు పెట్టి ఫేస్బుక్ లో అప్లోడ్ చేయరు చూసారా, ఎవరు చేయరు. ఇప్పుడు చిలకరూపేటలో క్లబ్ డాన్సులు వేసే చిన్న చిన్న పిల్లలు కూడా బయటికి ఆ డ్రెస్సులతో రారు, రాకూడదు, సిగ్గు తెలుస్తుంది, మానం, సిగ్గు మానం అది తెలుస్తుందమ్మా మీకు అని అన్నాను. అది తప్పైతే క్షమించండి అని నేను చెప్పడం కరెక్ట్ కాదు, ఎందుకంటే వ్యవస్థ పాడైపోతుంది. నేను కోర్టులో జడ్జి గారి ముందే చెప్తాను, నా వైఖరి ఇది సార్, నేను ఢిల్లీ దాకా పోయాను, కేసు ఇంటర్నేషనల్ లా చేసి అబుదాబికి కూడా వెళ్ళి కేసు చేసి వచ్చాను. అక్కడ కూడా ఒక సీనియర్ అడ్వకేట్ తో ఎంగేజ్ అయ్యి కేసు నోట్స్ రాసి ఇచ్చిన. ఎక్కడికి వెళ్ళినా నా వస్త్రధారణ ఎలాగ ఉంది, ఇది నాకు ఇష్టం, ఇది నా సాంప్రదాయం, అందుకే వెళ్ళిన వాళ్ళ నమస్కారం పెడతారు, నాతో ఫొటోస్ లేకపోతే ఇంకోటి దిగరు.
అయితే అభిమానంతో దిగే సెల్ఫీలు వేరు, కసక్కలాగా ఉందని ఫొటోస్ తీసే వేరు. మీరు ఒక షాప్ ఓపెనింగ్కి వస్తారు, చక్కగా షాప్ లో ఓపెనింగ్ చేయండి, చక్కగా చీర కట్టుకొని మళ్ళీ బయటకు వచ్చి ఒక స్టేజ్ కట్టి ఆ పాటకు డాన్సు, ఈ పాటకు డాన్సు, జనాల్ని రెచ్చగొట్టే ఉర్రూతలు ఊదిచ్చే మీ భంగిమలు, మీ వైఖరితో సొసైటీలో వన్ పర్సెంట్ అన్న పాడుతుందని నా నా వాదన. నేనైతే కాంప్రమైజ్ కాన్ కార్తిక్ గారు, ఏ ఫైవ్ లో ఉన్నా, ఏ వన్ లో ఉన్నా, ఏ టూ లో ఉన్నా నేనైతే తప్పు చేయలేదు అనుకున్నా. ఆయన అడ్వకేట్ మీద కూడా పెట్టకూడదేమో, నాకైతే తెలియదు. మరి పెట్టారు కాబట్టి నో, don't worry, నేను వెళ్ళి నా ఎక్స్ప్లెనేషన్ చెప్తాను. ఆ నోటీస్ అయితే నాకు ఇంకా రాలేదు, వస్తే దానికి సమాధానం కూడా రాయగల కెపాసిటీ నాకు ఉంది కాబట్టి నా డ్రాఫ్ట్ నేనే చేసుకుంటాను, నా కేసు నేనే వాదించుకుంటాను. మిగతా పార్టీలో ఉన్న వాళ్ళు పాప లాయర్ని పెట్టుకోవాలేమో, నాకు ఆ ఖర్చు మిగిలిద్దండి, ఆ ఖర్చు మిగులుతుంది. మేము చాలా మధ్యతరగతి వాళ్ళం, చాలా మధ్యతరగతి వాళ్ళం. ఒకవేళ డబ్బులు అవకాశాలు వస్తాయన్నా సరే మేము ఎప్పుడు మా మా సిద్ధాంతాలకి వైరుధ్యంగా పోమండి. ఈ రోజు వాళ్ళు వెళ్తుంది కేవలం డబ్బులు అవకాశాల కోసమే. వాళ్ళ ఆ రకమైన వైఖరితో జబర్దస్త్లో అంత మంచి డ్రెస్సులు వేసుకుంటేనే ఆ దాని రేటింగ్ పెరుగుతుందని వాళ్ళు వేసుకుంటున్నారు. మీరు కూడా ఇలా చేయండి రజనీ గారు, మీకు లక్షలు వచ్చేస్తే, మీరు ఇలా చేయండి రజనీ గారు, మీకు పదవులు వచ్చేస్తే చెప్పుతో కొడతాం, చెప్పుతో కొడతాం, చేత్తో కూడా కాదు. మా సిద్ధాంతాలు మాకుంటాయి. రాని రాకపోని అమ్మాయి అంటే ఇలాగే ఉంటదిరా, రజనీ అంటే అలాగే ఫైర్ బ్రాండ్ రా, రజనీ గారు అంటే ఇలాగే మాట్లాడతారా, రజనీ గారిని ఎప్పుడు యూనిఫామ్ లోనే చూస్తాంరా. అంటే మనం వేసుకునే డ్రెస్ను బట్టి మనకు అవకాశాలు పెరుగుతాయి అన్న మాట తీరును గిట్ట పెరగాల. సో ఇది కరెక్ట్ కాదు సార్. దీన్ని అసలు మనము, ఆవిడ ఇంకా కూడా పోరాడుతుంది, ఇంకా కూడా నేను చేసింది కరెక్టే, నేను బంగ్ అదేంటిది బికినీ డ్రెస్సులు వేసుకొని నేను ఎలా అయినా పెట్టుకోవచ్చు, మీరు ఎవ్వరు అలా అనుకోకూడదు, మీ ఇంద్రియాలు మీరు నిగ్రహం చేసుకోండి అంటే మేమేమి తపస్సు చేయట్లా అని అంటారు రాష్ట్రంలో దేశంలో ఉండే మగవాళ్ళు. సో ఎనీవే ఎనీవే ఈ పోరాటం ఎక్కడి దాకా వెళ్తుందో, దీనికి సపోర్ట్ చేసే వాళ్ళు ఎంతమంది ఉంటారో అందరూ కూడా ముందుకు వస్తారు. ఈ వైఖరిని మార్చాలి. అందుకనే మహాత్మా గాంధీ గారు విదేశీ వస్త్ర బహిష్కరణ అనింది. ఎవరన్నా విన్నామా? ఆ విదేశీ వస్త్రాల్ని మనం పెంచి పోషించి మనం కూడా విదేశీలా మారిపోయి కొన్ని చట్టాలు కూడా మార్చేసుకొని, భారతదేశం అంటే అర్రే భారతీయ బిడ్డలంటే చీరకట్టుతో వస్తారు, మంచిగా ఎక్స్పోజ్ లేకుండా ఉంటారు, చక్కగా పద్ధతిగా ఉంటారు, ఇవన్నీ కొన్ని ఉంటాయి సార్. మేము అబుదాబికి కేసు చేయడం వెళ్ళినప్పుడు, నాతో పాటు ఇంకొక దేశాలకు వెళ్ళినప్పుడు మేము ఎక్కడ నుంచి, I'm coming from India, I'm Indians. Okay okay I know, I saw your dressing something different, where you coming from అని అడిగినారట. మనం వేసుకునే బట్టల్ని బట్టి మేము కూడా షర్ట్లు వేసుకుని, స్కర్ట్లు వేసుకుని, జుట్లు ఎలా ఎరబోసుకుని, రింగు రింగులు పెట్టుకుని మేము ఫ్లైట్ దిగుంటే ఎవరు వీరు, జపాన్ అమ్మాయా లేకపోతే అదేంటది సౌత్ ఆఫ్రికా వాళ్ళ ఇలా అనుకుంటారు కదా. మనం వేసుకున్న బట్టలను బట్టే మీరు ఎక్కడి నుంచి వచ్చినారు అని అడిగారు. అలా ఎందుకు అడిగినారంటే మీ బట్టల వేషధారణ అని. మేము ఆంధ్ర నుంచి వచ్చినామండి, ఇండియా నుంచి వచ్చినామండి అని చెప్పుకున్నాం. చక్కగా బాగుంది. మా దేశంలో మేము పక్క దేశానికి వెళ్ళి మా దేశం ఔన్నత్యాన్ని పెంచినాం. మీరు ఆ దేశానికి ప్రోగ్రాములకు వెళ్తుంటారు, ఆ ప్రోగ్రాం కాసేపు వేయండి, అంతేకాని అక్కడ కూడా పొట్టి పొట్టి బట్టలు వేసుకుని వాళ్ళతో సమానంగా వెళ్తే, అరే వాళ్ళు మన దేశానికి వచ్చినప్పుడు మన కోసం వాళ్ళ చీరలు కట్టుకోవట్లా, మనం మాత్రం వాళ్ళ దేశానికి వెళ్ళినప్పుడు మన చొక్కాలు చించేసుకుని, స్లీవ్లెస్ చేసుకుని, మన ప్యాంట్లు చించేసుకుని షర్ట్లు వేసేసుకోవాలి.
అంటే రోమ్కి వెళ్తే రోమన్ లాగే ఉండాలి, రోమన్ రోమ్ లాగా ఉండారు, ఇలా అన్ని బాగుంటాయి సార్. కానీ వాళ్ళు మన దేశం వచ్చినప్పుడు వాళ్ళ డ్రెస్లే వేసుకుని వాళ్ళు షాపింగ్కి వస్తుంటారు. వాళ్ళే ఈ మధ్య ఈ మధ్య చాలా వండర్ అండి, ఇస్కాన్ ఇస్కాన్ భక్తులు విదేశాల నుంచి వచ్చి చక్కటి లంగా ఓణిలతో, ధోతీలతో, మగవాళ్ళు ధోతి పంచులతో చక్కగా కోలాటాలు వస్తుంటే చాలా భారతదేశ సాంప్రదాయాన్ని కాపాడుతున్న విదేశీయుల పాదాలకి నేను దండం పెట్టినానండి, నమస్కరించిన. No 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 I'm not a god, you are a god. మా దేశంలో దేవుణ్ణి పక్కన పెట్టి చొక్కాలు చించుకొని ప్యాంట్లు చించుకునే వాళ్ళ మేము చాలా మంది చూసినాం సార్. మా దేశ సాంప్రదాయాన్ని కాపాడుతున్నారు. సో మేము ఖచ్చితంగా మీకు గౌరవిస్తాం. దేవుణ్ణి విగ్రహాల్లో కాదు, మీలా దేవుడి అంటే ఇప్పుడు ఆదిశంకరాచార్యులు అంటే ఎవరండి? ఆయన మత ప్రచారమే కదా చేసింది, ఆయన ఆ ధర్మ ప్రచారమే కదా చేసింది, సనాతన ధర్మాన్ని కదా ప్రచారం చేసింది. సో మన ధర్మాన్ని విదేశీయులు కాపాడుతున్నారు, విదేశీయులు, మనం కాదు. మన ధర్మాన్ని విదేశీయులు కాపాడుతున్నారు, మనం మాత్రం మతం మార్చేసుకుంటున్నాం. సో ఒకటి sir, whatever it may be, తప్పుని తప్పు అనే అంటాము. వారు ఎవరైనా కానీ ఎదురుగా ఎంతటి వారిని వచ్చినా ఎన్ని కేసులు పెట్టినా సరే, అందుకే కదా ఆ భారతదేశ స్వతంత్రంలో ఎంతో మంది పెద్ద పెద్ద లీడర్స్ అందరూ జైలుకి వెళ్ళింది దేనికి? వాళ్ళ సిద్ధాంతాలను చంపుకొని వాళ్ళు బతకరు. ఇది తప్పు, మీరు చేస్తున్న తప్పు అంతే. దాన్ని తప్పుని మీరు ఎలా అంటారు? నా ఇష్టం, నీ ఇష్టం, నువ్వు నీ బెడ్రూమ్ లో ఉంచుకో, నీ ఇష్టం, నువ్వు నువ్వు జిమ్ లేకపోతే జిమ్కి వెళ్ళినప్పుడు, లేకపోతే మీరు ఏదైనా సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు, గోవా బీచ్కి వెళ్ళినప్పుడు బాగుంటది. మీరు పబ్లిక్ డొమైన్ లో పెట్టేశాక ప్రతి ఒక్కరు వాళ్ళకి నచ్చినట్టు మాట్లాడేస్తారు. మీరు అలా మాట్లాడకూడదు, నేను ఇలాగే చేస్తాను, మీరు అలాగే ఉండాలి అంటే this is not right. So ఒకటి కార్తిక్ గారు, ఫైట్ చేద్దాం, whatever it may be, పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు తప్ప.